కార్యకర్తలందరూ కూడా మరి ముందండి నడిపించి ఈ పార్టీ పునాదులు బలీంగా ఉన్నాయి ఈ పునాదులు పగలబడి దమ్ము ఎవరికి లేదని మన కార్యకర్తల యోగా పాదయాత్రలో నిరూపించడం జరిగింది మరి విధంగా ఈ పార్టీకి రాబోయే రోజుల్లో ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి ప్రణాళిక ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారిని నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారి నారా లోకేష్ గారిని ఈ పార్టీని ఏదైతే మన గెలుపు పాదయాత్ర చేసి ఉన్నారో ఆయన్ని రథసారిగా ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం మరి జిల్లా పార్టీ నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు అందరూ మరి మనకి పార్టీకి ప్రణాళిక ఉండాలా కావాలా దీని ద్వారా మనం అధ్యక్షుడు తెలియజేద్దాం పార్టీకి భవిష్యత్ ప్రణాళిక ఉండాలి భవిష్యత్ తరం నాయకులు మరి నారా అంబేష్ గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా చేతుల కోరుతా ఉన్నాం నారా అంబేష్ గారి నాయకత్వం చంద్రబాబు నాయకత్వం అందువలన ఏదైతే లొకేషన్ గారి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు కార్యకర్త అధినేత అన్నది ఇది మనందరికి కూడా ఉపయోగపడేది మన కార్యకర్తలు అందరికి కూడా ఈ సమస్యలు మనం తీసుకోవడమే కాకుండా ఈ సమస్యల మీద జిల్లా అధికారులు కానీ సంబంధిత అధికారులు వారిని స్పందించవలసిన బాధ్యత ఉంది ఆ విధంగా మానిటరీ అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం అందరికీ అలాగే